Janasena పార్టీని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దేందుకు జన సైనికులందరూ అవిశ్రాంత కృషి చేయాలని సామినేని ఉదయభాను అన్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లాలోని పెనుగంచిప్రోలులో జరిగిన వివిధ కార్యక్రమాల్లో సామినేని ఉదయభాను, Janasena పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు గ్రామాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు Janasena పార్టీలోకి చేరారు. అనంతరం పెనుగంచిప్రోలు, ముచ్చింతాల గ్రామాల్లో Janasena పార్టీ జెండాను ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరించాలని సామినేని ఉదయభాను క్యాడర్ని కోరారు.
జగ్గయ్యపేట నియోజకవర్గంలో Janasena పార్టీకి కొత్తగా చేరికలు చాలా మంది కూడా రావడం జరిగింది. పెనుగంచిప్రోలు మండలంలో ఒక పార్టీ కార్యాలయాన్ని కూడా మరి ఇక్కడ గింజుపల్లి నరసయ్య గారి ఇంటి ఆవరణలో కార్యాలయాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇప్పుడు మనందరికీ కూడా తెలుసు, ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మరి Janasena పార్టీ బలోపేతం చేయడానికి కోసం కూడా అంతా సిద్ధంగా ఉన్నాం. అలానే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ ప్రభుత్వంలో అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విషయం కూడా మనందరికీ తెలుసు. ఆయన తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ కూడా అనేక రకాలుగా మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ పంచాయతీ కూడా దాని నిధులు ఆంధ్రప్రదేశ్ తీసుకోవడం కోసం ఆయన కేంద్రంలోకి వెళ్ళి మొన్న కేంద్ర మంత్రుల్ని మూడు రోజుల పాటు ఢిల్లీలో ఉండి ఆరుగురు మంత్రులు కలిశారు. జలవనరుల శాఖ కానీ, టూరిజం శాఖ కానీ, ఆర్థిక శాఖ కానీ, ఇలా పంచాయతీరాజ్ శాఖ కానీ ప్రత్యేకంగా మంచినీటి సౌకర్యం అన్ని గ్రామాల్లో ఉండాలి, ఎక్కడ మంచినీటికి ఇబ్బంది జరగకూడదని చెప్పి వారు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా కృషి చేస్తా ఉన్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో Janasena పార్టీకి కొత్తగా చేరికలు చాలా మంది కూడా రావడం జరిగింది. పెనుగంచిప్రోలు మండలంలో ఒక పార్టీ కార్యాలయాన్ని కూడా మరి ఇక్కడ గింజుపల్లి నరసయ్య గారి.